నమస్తే, this is Shaurya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అంటే ఒక పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని హత్య చేయించడానికి ప్లాన్ చేసింది అని వార్త. సో అసలు అంటే ఎందుకు ప్లాన్ చేయించింది, ఏం జరిగింది అసలు, ఏదైనా ప్రమాదం జరిగిందా లేదో అని అంటే తప్పించుకున్నాడా అబ్బాయి?
యా ఈ మధ్యకాలంలో కాబోయే భర్తని కాబోయే భార్య చంపేయడం అనేది మనం చూస్తున్నాం.
ఉమ్, ఉమ్,
లాస్ట్ ఇయర్ మేలో హనీమూన్ కిల్లింగ్గా దాన్ని చెప్తారు. మేఘాలయలో సోనం రఘువంశీ అనే అమ్మాయి వాళ్ళ కాబోయే భర్త రాజు రఘువంశీని, కాబోయే భర్త కాదు భర్త భర్త అయినాకనే హనీమూన్కి వెళ్ళారు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
హనీమూన్ టైంలోనే అమ్మాయి తన ప్రియుడి ద్వారా రౌడీలను పెట్టి అతన్ని చంపించేసింది మేఘాలయలో.
ఉమ్,
అది అప్పుడు దేశవ్యాప్తంగా సంచలనమైంది. చివరికి అరెస్ట్ చేశారు.
ఉమ్,
సో అలాగా ఆ మధ్య ఇక్కడ కూడా తెలంగాణలో ఒక పెళ్లి ఫిక్స్ అయింది. వాళ్ళిద్దరూ ఫోన్లలో మాట్లాడుకుంటున్నారు. ఒకరోజు ఆ అమ్మాయి ఆ అబ్బాయికి ఫోన్ చేసింది. ఫోన్ చేసి గోముగా సరదాగా మాట్లాడుతూ, నువ్వు ఇంట్లో సిగ్నల్ సరిగా రాలేదు, నువ్వు బయటికి రా అని చెప్పింది. ఆ అబ్బాయి ఆ ఆనందంలో మాట్లాడుతూ బయటకు రాగానే అక్కడ వెయిట్ చేస్తున్న వాళ్ళు కత్తితో పొడిచి వెళ్ళిపోయారు. అబ్బాయి చనిపోయాడు.
ఉమ్,
సో ఇలాగా అంటే పెళ్ళి పెళ్లి చేసుకోబోయే భర్తను లేదా పెళ్లి చేసుకున్నాక కూడా భర్తను చంపేయడం. ఆ మధ్య కూడా కర్నూలు జిల్లాలో కూడా అలాంటి పెళ్లి చేసుకున్నాక ఒక భర్తను చంపేశారు. బ్యాంక్ ఎంప్లాయీ అమ్మాయి కలిసి ఒకరిని కావాలని పెళ్లి చేసుకుని వాడిని చంపేసి వీళ్ళిద్దరూ ఎంజాయ్ చేద్దామని ఒక స్కీమ్ వేశారు.
ఉమ్, ఉమ్,
అలాగా ముందే అమ్మాయిలు పెళ్లి చేసుకో ముందు కానీ లేకపోతే పెళ్లి చేసుకున్నాక కానీ చంపేయడం అనేది ఈ మధ్యకాలంలో పెరుగుతున్నాయి, కనబడుతున్నాయి.
ఉమ్,
ఇప్పుడు ఇది కూడా అలాంటి సంఘటన. ఇది కర్ణాటకలో కొల్లెగాల అనే ఒక స్మాల్ టౌన్ ఉంది చామరాజనగర్ జిల్లాలో, అక్కడ జరిగింది.
ఉమ్,
ఇరవై తొమ్మిదవ తేదీ, జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ జరిగింది.
ఉమ్,
అక్కడ కొల్లిగాలలో వధువు పేరు నయన, ఆ అబ్బాయి పేరు రవీష్. ఈ వెంకటేశ్వర కళ్యాణ మండపం అని ఉంది. అక్కడ ఇరవై తొమ్మిదవ తేదీ దాని ఏమంటారు రిసెప్షను, మార్నింగ్ పెళ్ళి, తెల్లారితో పెళ్ళి.
ఉమ్,
మామూలుగానే అట్లాగే ఉంటాయి ఎక్కువగా.
అవును.
నైట్ రిసెప్షను ఫుడ్ అది పెడతారు, అర్లీ మార్నింగ్ పెళ్ళి ఉంటుంది. ఇది కూడా అలాంటిది అనమాట. సో ఈ అబ్బాయి కారు వేసుకొని సత్రానికి అక్కడ చౌల్ట్రీకి బయలుదేరాడు. ఆరు నలభై ఐదుకి మంచిగా మేకప్ అదంతా వేసుకొని హ్యాపీగా బయలుదేరి పెళ్ళికొడుకు గెటప్లో బయలుదేరాడు.
ఉమ్, ఉమ్. పెళ్లి కొడుకు గెటప్.
బయలుదేరిన కొంత దూరం వెళ్ళగానే అక్కడ ఎంఎస్జి కాలేజీ రోడ్డు అని ఉంటుంది. ఆ ఎంఎస్జి కాలేజీ రోడ్డు వెనక నుంచి వేగంగా ఒక కారు వెళ్ళి
ఉమ్, ఉమ్,
వెంటాడుతూ వెళ్తుంది.
ఓకే.
వెళ్తున్నప్పుడు ఇక్కడ ఈ కార్ డ్రైవర్ సార్ ఎవరో వేగంగా వస్తున్నారని సరే వాళ్ళకి ప్లేస్ దారిచ్చేయని అబ్బాయి చెప్పాడు.
దారిచ్చేయమని.
దారి వదిలారు. దారి వదలగానే అది వేగంగా వచ్చి వీళ్ళకి అడ్డంగా కారు పెట్టింది.
ఉమ్,
ఇమీడియట్గా దాంట్లోంచి నలుగురు దిగారు.
ఉమ్.
దిగి వచ్చి డ్రైవర్ని లాగి పక్కన పడేసి కారులో ఈ అబ్బాయిని కత్తులతో పొడిచారు.
సినిమాటిక్ గా ఉంది సార్ మొత్తం.
పొడిచి నువ్వు నువ్వు వెళ్ళాల్సింది పెళ్లి మండపానికి కాదురా శ్మశానానికి అని ఒకరు, ఇంకొకడేమో నువ్వు కానీ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను నిన్ను ప్రాణాలతో బతకనేమని ఇంకొకడు, అలాగా ఈ భుజం దగ్గర పొడిచేసి వెళ్ళిపోయారు.
పెళ్ళికి కాదు. ఉమ్,
ఈ అబ్బాయికి బ్లడ్ బాగా వెళ్ళిపోయింది.
ఉమ్,
దాంట్లో ఈ లోపల డ్రైవర్ కేకలేస్తే చుట్టుపక్కల వాళ్ళు వచ్చి ఇమ్మీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్లారు.
ఉమ్,
ఇది అక్కడ తెలిసింది పెళ్లి కూతురు వాళ్ళ దగ్గర అంత సత్రంలో. దాంతో పెళ్లి కూతురు వచ్చి బోరు బోరున హాస్పిటల్లో ఏడుస్తుంది.
ఉమ్, ఉమ్,
ఏడుస్తూ లేదు ఇది చెప్పారు ఎవరు అంటే పెళ్ళి తను నిన్ను పెళ్లి చేసుకోవద్దనే ఎవరో పొడిచారంటే, లేదు నువ్వే నన్ను పెళ్లి చేసుకో నువ్వే నన్ను పెళ్లి చేసుకుని ఏడుస్తుంది. ఈ లోపల పోలీసులకి ఫోన్లు చేశారు.
ఉమ్,
పోలీసులు వచ్చారు హాస్పిటల్కి. ఆ అబ్బాయి దగ్గర వాంగ్మూలం తీసుకున్నారు. ఆ టైంలో పోలీసులు ఏ పెళ్లి కూతురు గెటప్లో ఉంది కదా ఈ అమ్మాయి ఏడ్చేది ఇవంతా గమనించారు పోలీసులు.
ఉమ్. యాక్టింగ్ గా ఒరిజినల్ అని.
వాళ్ళకి డౌట్ వచ్చి వాళ్ళకి డౌట్ వచ్చింది డౌట్ వచ్చింది డౌట్ వచ్చి ఈ అమ్మాయిని తీసుకెళ్ళి ఈ అమ్మాయి ఫోన్లో అవన్నీ తీసుకున్నారు.
<laughs> ఆ,
ఫోన్లలో అమ్మాయి ఇది అటాక్ అయినా కూడా అబ్బాయితో మాట్లాడింది.
మ్యాప్ అంతా.
ఆ అబ్బాయితో మాట్లాడింది ఈ ఫోన్లో నుంచి మాట్లాడలే, వీళ్ళ ఫ్రెండ్ ఫోన్లో నుంచి మాట్లాడింది.
ఆహా.
సో ఈ ఫ్రెండ్స్ని విచారించినప్పుడు నా ఫోన్ తీసుకుని ఎవరితోనో మాట్లాడింది అనేది ఒక ఫ్రెండ్ చెప్పింది.
ఉమ్,
ఆ అమ్మాయి ఫోన్ తీసుకుంటే ఆ నెంబర్ ఎవరిదని చూస్తే దర్శన్ అనే ఒక వ్యక్తిది.
ఉమ్, ఉమ్,
ఆ దర్శన్ మెసేజ్లు అవన్నీ కూడా ఈ అమ్మాయి ఫోన్లో ఉన్నాయి, పెళ్లి కూతురు ఫోన్లో ఇంతకుముందు మెసేజ్లు అవన్నీ ఉన్నాయి.
ఉమ్,
దాంతో అర్థమైందంటే ఈ అమ్మాయి దర్శన్ కలిసి ఈ ఇతని మీద అటాక్ చేశారనేది పోలీసులకు అర్థమైంది.
ఉమ్,
సో విషయం ఏమంటే ఈ అమ్మాయి నయన అనే అమ్మాయి ఈ కొల్లెగాలలో హొస అనగల్లి లేఅవుట్ అని అక్కడ ఉంటారు.
ఉమ్,
వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ ఫ్యామిలీ అక్కడ ఉంటారు.
ఉమ్,
ఆమె చదువుకున్న అమ్మాయి బెంగళూరులో ఒక నర్సింగ్ ప్రైవేట్ నర్సింగ్ హోమ్లో జాబ్ చేస్తుంది.
ఉమ్,
అక్కడ దర్శన్ అనే కుర్రాడు ఆమెకు పరిచయం అయ్యాడు.
ఉమ్.
వాళ్ళిద్దరి మధ్య లవ్ ఏర్పడింది. రెండేళ్ళుగా ప్రేమించుకుంటున్నారు. ఈ అమ్మాయి కూడా ఇంట్లో చెప్పింది, కానీ వాళ్ళు పెళ్ళికి ఒప్పుకోలేదు.
అచ్చా.
ఒప్పుకోకుండా అరేంజ్డ్ మ్యారేజ్ రవీష్ అని సేమ్ జిల్లాలో పల్లెటూరి అబ్బాయిది కొన్నిగల్ అని ఈ అబ్బాయితో ఫిక్స్ చేశారు. ఈ అబ్బాయి కూడా మంచి సాఫ్ట్వేర్ కంపెనీ ఎంప్లాయీ.
ఉమ్,
కానీ ఈ అమ్మాయి ఏంటంటే ఆ అబ్బాయికి ఆ దర్శన్కి ఈ అమ్మాయికి మధ్య ఒక విడదీరని అనుబంధం ఉంది.
ఉమ్. అంటే పేరెంట్స్ బలవంతంగా ఒప్పించేశారు కాబట్టి.
ఆ పేరెంట్స్ ఒప్పించారు కాబట్టి ఇంక వేరే లేకుండా ఆ అబ్బాయి ఏం ఒప్పుకోవట్లేదు.
ఉమ్, ఉమ్,
నిన్ను చంపేస్తా లేకపోతే నేను చనిపోతాను ఈ అమ్మాయిని బెదిరిస్తున్నాడు.
ఉమ్,
మామూలుగా దీన్ని టిల్టెడ్ లవ్ స్టోరీలు అంటారు.
ఉమ్.
టిల్టెడ్ లవ్ స్టోరీలు ఏమవుతుందంటే ఒకరిని ఒకరు వదులుంటారు, చనిపోవడానికో చంపడానికి సిద్ధమైపోతారు.
బ- సిద్ధపడతారు.
సో అట్లాంటి పరిస్థితులు ఈ అమ్మాయి ఏం చెప్పిందంటే సలహా, నువ్వు వాడిని ఎలాగ ఈ పెళ్ళి నువ్వు ఎలాగన్నా ఆపు, వాడిని అటాక్ చెయ్యి, వాడిని బెదిరించు అని చెప్పింది.
ఉమ్, ఉమ్,
సో నువ్వు నువ్వే చేస్తే నేను ఆపుతాను. సో వీడు ఆపడానికి కోసం టైం సరిపోలే వీడికి, పెళ్ళి త్వరగా ఫిక్స్ చేశారు. సో పెళ్ళి ముందు రోజు పెట్టుకున్నాడు అతను ముహూర్తం, ఇతని మీద అటాక్ చేయడానికి.
ఉమ్,
మార్నింగ్ ముహూర్తం అయితే ఇతను ఈ ముహూర్తం పెట్టాడు.
అదే.
సో పెట్టి బెంగళూరు నుంచి రౌడీ బ్యాచ్ని తీసుకొచ్చాడు. అందులో పదిహేడేళ్ల కుర్రాడు కూడా ఉన్నాడు.
ఉహుం,
సో ఒక మొత్తం నలుగురు వచ్చారు. సో డ్రైవర్ కాకుండా వాళ్ళ కారు తీసుకొని వచ్చి ఈ ఈ విడిది ఇంటి దగ్గర వీళ్ళు మాట్లాడుకుని, పెళ్లి కూతురు చెప్తుంది విడిది ఇల్లు ఎక్కడ ఏంటనేది అంతా ఇన్ఫర్ లొకేట్ చేసి అంతా ఇచ్చింది, అతనికి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది.
ఉమ్, నెట్ మొత్తం లొకేట్ చేస్తుంది అంతా.
సో అతను వచ్చాడు. సో ఇది చేసి వాళ్ళు పారిపోయారు. పారిపోతూ మండ్యా దగ్గర బెంగళూరుకి వెళ్తున్నారు. అక్కడ వెళ్తూ మండ్యా దగ్గర వాళ్ళ కారు యాక్సిడెంట్ అయింది.
ఓకే.
ఎవరినో గుద్దారు, గుద్ది ఆగకుండా వాళ్ళు వెళ్ళిపోయారు.
ఓకే. ఉమ్,
అక్కడ గుద్ది కారు యాక్సిడెంట్ గురైన వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు.
ఉమ్,
వాళ్ళు కూడా ఆ కార్ని ట్రేస్ చేయడానికి ఎతుకుతున్నారు.
ఉహుం.
ఈ లోపల ఇక్కడ ఇది వీళ్ళు కూడా అంటే కోఆర్డినేట్ చేసుకున్నారు.
ఇక్కడ మొత్తం సినిమా సార్ అసలు.
సో కోఆర్డినేట్ చేసుకొని వీళ్ళు కూడా ఎతికారు. సో మొత్తానికి ఆ దర్శన్ అయితే పట్టుకున్నారు.
ఓకే.
పదిహేడేళ్ల కుర్రాడు కూడా దర్శ దొరికాడు.
ఓకే.
ఇంక ఇద్దరు గోకుల్ అని మిథున్ అని వాళ్ళిద్దరూ దొరకలేదు, ఇంకా వాళ్ళిద్దరిని కూడా పట్టుకుంటామని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో పోలీసులు కూడా ఒక పెద్ద బృందంగా ఏర్పడి ఈ సెల్ ఫోను ఫోన్ ఉంది కాబట్టి ఫోన్ లొకేషను అవన్నీ చూసుకుంటూ ట్రేస్ చేస్తా బెంగళూరు వెళ్ళే ముందే వాళ్ళని పట్టుకోగలిగారు.
ఉమ్,
అయితే ఆ లోపల వాళ్ళకి డౌట్లు వచ్చి వాళ్ళు కూడా పారిపోయారు. అక్కడ పోలీసులు వెహికల్ ఆపడం, రెండు మూడు చోట్ల వెహికల్ ఆపితే వీళ్ళు దాటి వెళ్ళిపోవడం అలాగంతా జరిగాయి అనమాట.
ఉమ్, అవును.
సో అలాగా ఇప్పుడు పట్టుకున్నారు. సో ఈ అమ్మాయిని అడిగారు, అసలు ఎందుకు ఈ అబ్బాయిని చంపించడానికి ట్రై చేసావు అది ఇది అన్నప్పుడు ఆ అమ్మాయి చెప్పింది, ఈ స్టోరీ చెప్పింది. మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు మా ప్రేమని, మాకు ఏం చేయాలో తెలియలేదు, మే అతనేమో నా లవర్ దర్శన్ నన్ను చంపేస్తాను లేదు తను చచ్చిపోతాను అంటున్నాడు, ఈ రెండు కాదు ఇతని మీద అటాక్ చేస్తే ఇతను భయపడి నన్ను పెళ్లి చేసుకోవడం మానేస్తాడు కాబట్టి సో ఇదేని చెప్పింది.
మధ్యలో మధ్యలో వచ్చిన వాళ్ళు బక్రాలు అవుతున్నారు.
సో బకరాలు అవుతున్నారు.
ఇప్పుడు లేచిపోయి వెళ్ళిపోయినా పర్వాలేదు, అసలు ఇల్లు వదిలేసి అనవసరంగా చంపేయడం.
అదే వీళ్ళు ధైర్యం చేయలేక, ఈ అమ్మాయి ఏంటంటే ధైర్యం చేయలేదు.
ఆ ఇది అంతకన్నా డేంజర్ కదా.
ఎందుకంటే పేరెంట్స్ చాలాసార్లు ఏమవుతుందంటే ఆస్తులు ఉంటాయి. ఇప్పుడు ఆమె మనకి సోనం రఘువంశీ ఇది కూడా అంతే, వాళ్ళ పెద్ద కంపెనీ ఉంది, డబ్బులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, అవును, ఇది కూడా ఆలోచిస్తారు.
ఇప్పుడు మనం ఫ్యామిలీని కాదనుకొని ఇంతకుముందు జనరేషన్ లాగా ఇప్పుడు జనరేషన్ లేరు.
వెళ్తే తెలివిగా ఆలోచిస్తున్నారు.
ఇంతకుముందు జనరేషన్ అంటే నీ ఆస్తి నాకొద్దు, నాకు ప్రేమే, ఆస్తి అవసరం లేదని వీళ్ళు వెళ్ళిపోయారు.
అవును. కట్టుబట్టలతో వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఇప్పుడు ఒట్టి ప్రేమతో ఏమి కడుపు నిండదు, మన లగ్జరీస్ కావాలి, కారు కావాలి, మంచి బంగ్లాగా ఇల్లు కావాలి, సెల్ ఫోన్ ఐఫోన్ కావాలి, ఇవన్నిటికి ప్రేమ ఎక్కడ ఇస్తుంది, ఇవ్వలేదు కదా.
అవునవును.
సో అందువల్ల వీళ్ళు తెలివిగా ఆలోచిస్తున్నారు.
అతి తెలివి అప్డేటెడ్.
సో చేసి క్రైమ్లోకి వెళ్ళిపోతున్నారు.
లే చాలా డేంజరస్ గా తయారయ్యింది.
సో అలాగే పెళ్లి కూతురే పెళ్లి కొడుకుని చంపించడానికి, చంపించడం కాదు వీళ్ళ ఉద్దేశం, అతన్ని మిస్ అయిన చనిపోయి ఉండేవాడు.
ఉమ్. కొ- కొంచెం మిస్ అయి ఉంటే చనిపోయి ఉండేవాడు కదా అక్కడంటే.
కత్తులు నలుగురు వీళ్ళు అటాక్ చేస్తారు కదా, అందులో తాగేసి ఉన్నారు వీళ్ళు.
అవును. అవును. ఆ,
ఆ టైంలో ఏం జరుగుతుంది అంటే చనిపోయినా పర్లేదనే ఉద్దేశంతోనే ఫిక్స్ అయ్యారు వీళ్ళు.
ఫిక్స్ అయిపోయారు. ఉమ్,
లక్కీగా అతను బతికాడు.
హ్మ్.
ఇప్పుడైతే అతని కండిషన్ అయితే స్టేబుల్గా ఉంది.
అవును.
అక్కడ కొన్నిగల్ కొల్లిగాల కొల్లిగాల దీంట్లో హాస్పిటల్లో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
సో పోలీసులు అయితే ఇంకా దీని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఇప్పుడు పేరెంట్స్
హ్మ్. ఇప్పుడు అది అటెంప్ట్ టు మర్డర్ కింద కదా సార్? అంటే ఎ- ఎంత కేసు పడు ఎన్నాళ్ళు పట్టే ఛాన్స్ ఉంటుంది సార్ వీళ్ళకి జైలు శిక్ష పడుతుంది?
ఇది అటెంప్ట్ మర్డర్ అండి. ఆల్రెడీ త్రీ జీరో సెవెన్ ఐపీసీ కింద వాళ్ళు పెట్టారు. జైలు శిక్ష మామూలుగా అయితే లైఫ్ కూడా పడచ్చు, కానీ వీళ్ళకి మ్యాక్సిమం ఒక టెన్ ఇయర్స్ పడితే ఎక్కువ.
హ్మ్. హ్మ్.
సో ఈ అమ్మాయి కింగ్ పిన్ అంటే క్వీన్ అనొచ్చు, ఈ అమ్మాయి చేయించింది.
అనవసరం. హ్మ్.
కాకపోతే ఇవన్నీ ప్రూవ్ అయ్యి చేయాలి, ఈ లోపల వీళ్ళు కాంప్రమైజ్ అవుతారేమో తెలియదు, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట.
అవును. అవును. హ్మ్.
అందుకనే హత్యలు ఇవన్నీ ఎందుకు ఇంత ఇది జరుగుతుందంటే మనకి కన్విక్షన్ రేట్ చాలా తక్కువ ఉంది, శిక్షలు పడేది తక్కువ.
అవును. హ్మ్.
సో మర్డర్లు ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవై రెండులో ఇరవై ఎనిమిది వేల మర్డర్లు జరిగితే శిక్షలు పడింది ఎనిమిది వందల మందికి కూడా పడలేదు.
హ్మ్.
సో కాబట్టి ఈజీగా మనం తప్పించుకోవచ్చు, డబ్బులు కొంత ఖర్చు పెట్టుకోవాలి అనేది తప్ప ఇంకేం లేదు.
సింపుల్ అయిపోయింది అందరికి. అవును.
సో ఇక్కడ క్లియర్గా ఏంటంటే అమ్మాయిల్ని మనం నిందించడం కాకుండా పేరెంట్స్ కూడా ఇప్పుడు ఈ అమ్మాయి చదువుకునింది, జాబ్ చేస్తుంది, అమ్మాయి లవ్ చేస్తుంది, ఇప్పుడు యాక్సెప్టెన్సీ లేక ఫోర్స్గా నువ్వు చేయడం వల్ల వాళ్ళు ఏం చేయాలో తెలియక క్రైమ్ లేక వదిలిపోతున్నారు.
అవును. హ్మ్. కొంచెం యాక్సెప్టెన్సీ ఉంటే బెటర్. అవును.
సో పేరెంట్స్ కూడా మారాలి,
అవును. అవును. అది ఇష్టంగా కూడా చేసిన అవతల వ్యక్తితోని వీళ్ళు మూవ్ అవ్వలేరు. చాలా టైం పట్టేస్తది.
మూవ్ అవ్వలేరు, అది జరగదు.
అవును.
నిన్న కూడా మనం చెప్పుకున్నాం కదా, వికారాబాద్లో ఒక అమ్మాయి నర్సు వాళ్ళ అమ్మ నాన్నకి మత్తు ఇంజక్షన్ ఇచ్చేసి చంపేసింది కదా.
మాట్లాడుకున్నాం. అవును. హ్మ్. అవును. అవును. అవును.
అది కూడా ఇంతే, వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు ఈ అమ్మాయి ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోకపోయేసరికి అమ్మాయికి ఏం చేయలేదు తెలియక చంపేసింది.
హ్మ్. దానికన్నా ఇది చాలా బెటర్.
కాబట్టి ఆలోచించుకోవాలి,
వాళ్ళ లైఫ్ వాళ్ళకు విడిచిపెట్టడం బెటర్ సార్ ఇప్పుడున్న డేస్‌లో.
విడిచిపెట్టడం బెటరు. అది పేరెంట్స్, ఎందుకంటే పేరెంట్స్ ట్రెడిషనల్ వాల్యూస్కి